హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా ఏంటంటే ఈ బిగ్ బాస్ అనే అతను నిజంగా కావాలని టాప్ ఫైవ్ ఆల్రెడీ ఆయన మైండ్లో ఫిక్స్ చేసుకొని వచ్చినట్టు అనిపిస్తుంది. కాబట్టే వాళ్ళకి ఏ టాస్క్లు పెడితే ఎవరు గెలుస్తారు, సో ఏ టాస్క్లో ఎవరిని తీసేస్తారు, సో మన వాళ్ళని మనం తప్పించకుండా హ్యాపీగా ఈ యొక్క కంటెస్టెంట్సే తప్పించేస్తుంటారు, సో మనమైతే చాలా కూల్గా ఎంజాయ్ చేద్దాము అన్నట్టుగా డిజైన్ చేస్తున్నట్టున్నారు ప్రతి టాస్క్ కూడా, ప్రతి ఒక్కరిని కూడా. ఇక అసలు ఏం జరిగిందో చూద్దాం. ఇక ప్రోమో త్రీ ప్రోమో ఫోర్ గురించి మాట్లాడుకుందాం. దానికి ముందు లైవ్లో జరిగిన కొన్ని గొడవల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇవన్నీ మాట్లాడే ముందు సో మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. అస్సలు లైక్ అయితే చేయట్లేదు, అందరు చూస్తున్నారు. Yes, I'm so happy. కాకపోతే మీరు లైక్ చేసి అలాగే కమెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నిజంగా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. Please subscribe to my channel. అలాగే లైక్ కూడా చేస్తే ఇంకొంతమందికి ఎక్కువ చూసేదానికి ఆపర్చునిటీ అనేది దొరుకుతుంది. ఇంకుండేది టూ వీక్సే కాబట్టి ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లైవ్లోకి అయితే వెళ్ళిపోదాం. లైవ్లో జరిగిన కొన్ని గొడవల గురించి ఇక్కడ నాకేమనిపించిందో ఫస్ట్ అయితే చెప్తాను. ఇక్కడ Sanjana గారికి ఆల్రెడీ ఫ్రస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక అందరూ నన్నే తీస్తారు నన్నే తీస్తారు అనేది ఆమె మనస్సులో దృఢంగా నిశ్చయించుకునింది. ఇంకా ఎంత నేను ప్రయత్నం చేసినా ఎవరు నా పక్షాన లేరు కదా అనేది ఆమె మైండ్లో అయితే పడిపోయింది. ఇక్కడ ఇమ్మాన్యుయల్ కూడా ఏంటంటే లాస్ట్ ఆ ఫినా ఫిన్ ఫస్ట్ ఫైనలిస్ట్ అప్పటి నుంచి ఆమెనే టార్గెట్ చేయడము, దానివల్ల ఆమెకి ఆ వారం అంతా టాస్క్లు ఆడలేకపోవడము, అది మనసులో పెట్టుకునింది, బాగా బాధేసింది. అయినా ఇమ్మాన్యుయల్ ఏమనలేదు. నిన్న చూస్తే ఏంటి, అతని అతనేమో కరెక్ట్గా చెప్పాడు పాపం, కానీ ఈమెంటంటే తక్కువ ఉన్న వాళ్ళని తీసేస్తే ఎలాగా, ఎక్కువ ఉన్న వాళ్ళని తీసేస్తే సో మనం ముందుకెళ్ళడానికి బాగుంటుంది కదా, అయినా అది కూడా కాక అక్కడ మాట ఇచ్చాను కదా మళ్ళీ మాట మార్చడం ఎందుకు అని చెప్పేసి నిజంగా హానెస్ట్గానే అనుకునింది. అంతేకాని డీ డేమోన్ ఆమెకి వేసాడని చెప్పేసి ఇమ్మాన్యుయల్ చెప్పడం అది నాకు రాంగ్ అనిపించింది. అక్కడ ఆమె గురించి అలా మాట్లాడడం రాంగ్. ఎందుకంటే కక్ష పెట్టుకొని మరి డీమాన్కి వేసిందంటే కక్ష పెట్టుకున్న ఆమె అసలు రెండున్నర ఒకటిన్నర లక్ష ఎందుకు ఇస్తుంది, అక్కడే చెప్పేది కదా, నాకు చేయని అబ్బాయికి నేను ఎందుకు చేస్తానని అక్కడే చెప్పేసి ఉండేది కదా. సో ఆ కక్షతో చేయలేదు. దాని తర్వాత డేమాన్కి చెప్పింది, నాకు అక్కడ హెల్ప్ చేయలేదంటే ఒకటిన్నర లక్ష అప్పుడు చేసినప్పుడు కనీసం యాభై వేలు ఉన్నప్పుడు అబ్బాయి కానీ తనకు చెయ్యి ఎత్తేసి ఉంటే అంతటితో అయిపోయింది టాస్క్ అసలుకి. అక్కడ దానికి ఆమె బాధేసింది. సో ఆమె ఆ ఫిఫ్టీ థౌజండ్ అనేది నువ్వు చెయ్యి ఎత్తేసి ఉంటే అయిపోయింది. దాని తర్వాత అందరూ ఓటింగ్ అప్పుడు చెయ్యి ఎత్తాడు, ఆమెకు సపోర్ట్ చేశాడు. కానీ అప్పుడు ఏం అవసరం ఉంటుంది ఇంకా, ఎందుకంటే అక్కడ ఇద్దరు మాత్రం ఎత్తితే టాస్క్ అయిపోయిండేది. కానీ అక్కడ ఎత్తకుండా లాస్ట్ ఎత్తేసరికి కళ్యాణ్కి ఛాన్స్ వచ్చి కళ్యాణ్ తీసేశాడు కదా. అది ఆమె పాయింట్. ఆమె పాయింట్ ఎవరు అర్థం చేసుకోకుండా నేను ఒక పేరు చెప్తానండి కానీ మీరు పోవట్లేదు, కానీ మీరు నా పేరు చెప్పినప్పుడు నేను పోతున్నాను కదా, అదే నా బాధ అని చెప్తుంటే ఇమ్మాన్యుయల్ డేమోన్ ఇద్దరు అర్థం చేసుకోకుండా వీళ్ళ గురించి మాత్రమే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో నాకైతే అర్థమైంది ఇమ్మాన్యుయల్ నేను తప్పుగా అనను, కానీ తను కష్టపడుతున్నాడు, నేను కాదు అనను. కానీ ఇమ్మాన్యుయల్ ఏం చేస్తున్నాడంటే Sanjana గారి విషయంలో ఈ అబ్బాయి ప్రొటెక్షన్ ఈ అబ్బాయి చూసుకుంటున్నాడు, ఆమెని ఒక అంటే ఈజీ త్రోయింగ్ లాగా ఇతను హెల్ప్ చేస్తున్నట్టే చేస్తున్నాడు, కానీ ఆమెని మీ ఓట్ల ద్వారా ఆమె పోతుంది అన్నట్టుగా వేరే వాళ్ళకు ప్రొజెక్ట్ చేస్తున్నాడని నాకైతే పర్సనల్గా అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో. సో ఇతనేమో మాటలకేమో ఇప్పుడు ఆడేం చెప్పాడు ఫస్ట్ ఫైనలిస్ట్ అప్పుడు, నేను ఓడిపోతే నీకే నా బాక్సులు వస్తున్నాయని నేను చెప్తుంటే నీకెందుకు అర్థం కావట్లేదని ఇప్పటికి కూడా అదే చెప్తున్నాడు. అసలు ఆమె క్వశ్చన్ ఏంది, నువ్వెందుకు ఓడిపోతావు నాతో ఉండి, ఏ టాస్క్ అయినా కానీ నాతో ఓడిపోయేంత నీలో సత్తా లేదా, నీతో నీలో సత్తా ఉందని ఆ సీజన్ I mean ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు కదా, నాతో నువ్వెలా ఓడిపోతావు నువ్వెలా అనుకుంటున్నావు అనేది ఆమె క్వశ్చన్. ఇది వినకుండా ఈయన పాయింటే చెప్తూ ఇదే కరెక్ట్ అన్నట్టుగా అందరికీ ప్రొజెక్ట్ చేస్తున్నా చూడండి, ఇది తప్పు. ఇక డేమాన్ అంటారా, సో డేమాన్ కూడా ఈమెని ఓకే ఈమెకి మంచిగానే చెప్తున్నాడు కొన్ని విషయాలు, ఏంటి సుమన్ శెట్టిని భరణిని తీసేసేయొచ్చు కదా అని చెప్తున్నాడు. కానీ ఈమె ఉద్దేశం ప్రకారం ఏంది, కింద డౌన్ ఉన్న వాళ్ళని ఎందుకు పైనున్న వాళ్ళనే కదా చూసుకోవాలి అన్నట్టుగా ఈమంటుంది. ఈమె కూడా కొద్దిగా నాకు ఇక్కడ నచ్చలేదు, ఎందుకంటే నీకెందుకు వాళ్ళ గురించి, నీ గురించి వాళ్ళు పట్టించుకున్నప్పుడు నువ్వు వాళ్ళ గురించి పట్టించుకోవడం ఎందుకు అని నేను కూడా అనుకుంటాను. కానీ ఆమె మనసాక్షికి ఏమి ఎట్లా ఉందో మనకైతే తెలియదు కదా. ఇక్కడ గొడవ అందుకని మొదలైంది. నీ పేరు చెప్పట్లేదు కదా అక్క, నీకెందుకు అని మేము సుమన్ శెట్టి అలాగే భరణి గారి పేరు చెప్తున్నాము అని పేర్లు చెప్పట్లేదు, కానీ వీళ్ళు తనూజాని కూర్చోబెట్టి చెప్పింది కూడా ఇదే పాయింట్స్ అన్నీ చెప్పారు. ఇక్కడ తనూజ అయితే ఇంకా ఫుల్ రెచ్చిపోయింది. ఈమంటే బాధతో ఈమెకి నా పేరు ఎక్కడ లీస్ట్లో ఉన్న వాళ్ళని తీసేస్తారని ఆమెకు అర్థమయ్యి, సో లీస్ట్ అంటే నేనే కదా, నన్ను మళ్ళీ బలి చేస్తున్నారని ఈమె కొద్దిగా రైజ్ అయింది. అంటే నన్నేమి ప్లీజ్ నన్నే పెట్టుకొని మీరు ఎందుకు ఊగుతున్నారు, నేను ఒక బలహీనురాలనన్నా, సో పది వారాల నుంచి నేను మోసుకుంటూ వస్తున్నాను, నా మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు, ఎంత బాధతో ఇక్కడికి వచ్చానో నాకు తెలుసు, సో మీరు అందరూ కలిసి లీస్ట్లో ఉన్న వాళ్ళని హైయెస్ట్లో ఉన్న వాళ్ళని అంటే లీస్ట్లో నేనే కదా ఉన్నాను, నన్ను తీసేస్తారని ఈమె రైజ్ అయింది. సరే, ఇక తనూజాని కూర్చోబెట్టి భరణి గారిని అలాగే ఇంకొకరిని ఎవరినైనా తీయమ్మా అని చెప్తుంటే ఇక తనూజ రెచ్చిపోయింది చూడండి. అయ్యా బాబాయ్, అసలు ఈ అమ్మాయికి ఏం అవసరం ఉంది, ఈ అమ్మాయిని ఎవ్వరూ టచ్ చేయరు అసలుకి, అది మాత్రం షూర్. అసలు ఈ అమ్మాయికి అగేనెస్ట్గా మాట్లాడే వాళ్ళు కూడా లేరు. ఇక డేమాను ఈ అమ్మాయి ఎంత తిట్టినా డేమాన్ని మళ్ళీ డేమాను నవ్వుతూనే మాట్లాడుతుంటాడు. ఎందుకంటే ఈ అమ్మాయిని చూస్తే అందరికీ అది భయం అనుకోవాలో ఇష్టం అనుకోవాలో ఫ్రెండ్షిప్ అనుకోవాలో తెలియదు, కానీ ఈ అమ్మాయిని చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఏంటో అమ్మాయి మాట్లాడేసుకుని అమ్మాయి కామ్గా అయిపోవాలి, కానీ ఇక వీళ్ళు మాత్రం ఏమి అనరు. ఇక్కడ కళ్యాణ్ అయితే అసలు నిజంగా ఏంట్రా బాబోయ్ నీ బాధ, నీ ఫ్రెండ్కి నువ్వు ప్రొటెక్షన్ ఇచ్చుకోవడం మంచిదే, నేను అస్సలు కాదన్ను, ఎందుకంటే ఒక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటేనే తప్పు అనే క్యారెక్టర్ అయితే నాది కాదండి, మంచిదే. కానీ నువ్వు ప్రతిదానికి అమ్మా నువ్వు కాముగుండమ్మా, నీకు కామ్గా చెప్తున్నాను, నువ్వు కావాలంటే ఇమ్మోని కూడా తీసేసేయమ్మా, డేమాని తీసేసేయమ్మా, నువ్వు కొద్దిగా అరవకమ్మా, ఏంటిది ప్రతిసారి కామ్ పెట్టేదానికి ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ అమ్మాయి పెట్టుకుంటుంది, ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మాయి ఏదో చెప్తుంది. నిన్న కూడా అసలు అనకూడదు కానీ కళ్యాణ్ వల్లే ఆ అమ్మాయి డెసిషన్ మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే నిన్న ఈరోజు మాటల్లో చెప్తుంది, అసలు నేను ఒకటి మైండ్లో అనుకుంటాను, నువ్వు వచ్చేసి నన్ను బాగా పొల్యూట్ చేస్తావు కళ్యాణ్, అసలు ఇక్కడ మాస్టర్ మైండ్ ఎవరైనా ఉన్నారంటే అది కళ్యాణి, ఎందుకంటే అన్నీ చెప్పేస్తాడు, తను అనుకున్న పాయింట్స్ అన్నీ నాకు రుద్దేస్తాడు, నేను లాస్ట్లో కన్ఫ్యూజ్ అయిపోతాను, అందుకే నిన్ను కూడా నేను మాట మార్చాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది అని చాలా క్లియర్గా చెప్పేస్తుంది ఈరోజు. సో అందుకని ప్లీజ్ కళ్యాణ్ నాతో ఏం చెప్పొద్దంటే అయినా కానీ కూర్చొని అమ్మా నువ్వు భరణిని తీసేస్తే నువ్వు ముందుకెళ్తావమ్మా, పైనున్న వాళ్ళు ఒకరినన్నా తీసేసి అమ్మా, అది కళ్యాణ్ అది ఇమ్మాన్యుయల్ అయినా సరే డేమాన్ అయినా సరే, కానీ వాళ్ళిద్దరిని తీయకమ్మా, కిందున్న వాళ్ళని చూసుకోమ్మా అని ఎంత చెప్తున్నాడు. ఇంకా తనూజకి కోపం వచ్చి కళ్యాణ్ అసలు నీకేమన్నా అర్థమవుతుందా, నువ్వు ఇమ్మాన్యుయల్ ఫ్రెండు కాబట్టి సో ఇమ్మాన్యుయల్ నాకు ఎన్నిసార్లు మోసం చేశాడో నీకు తెలుసా, అసలుకి అతను నా కోసం ఎప్పుడు స్టాండ్ తీసుకోలేదు, ఇక ఆయన Sanjana కోసం తీసుకున్న స్టాండ్ కూడా నాకు తీసుకోలేదు, వాడిని కాపాడేదానికి నువ్వు ట్రై చేస్తున్నావు నీ ఫ్రెండ్ అని చెప్పేసి అని చెప్పేసి ఇంకా మాటలైతే మాట్లాడేసి ఇలాగ గొడవలు అయితే స్టార్ట్ అయిపోయాయి. దాని తర్వాత టాస్క్ జరిగింది కదండి. ఫస్ట్ది ఎంత ఈజీ టాస్క్ అండి. సంచాలకులుగా ఉన్న వాళ్ళు బాల్ వేస్తుంటే ఆ జంబో బ్యాంక్ బ్యాగ్స్లో పట్టుకోవడం, నిజంగా ఇది కొట్లాటలు ఏమీ లేదు, చక్కగా వాళ్ళు వేసేదాన్ని బట్టి క్యాచ్ పట్టుకోవడం ఎంత ఈజీగా ఉందండి. పాపం దాంట్లో Sanjana గారిని తీసేశారు. ఇక తక్కువ పాయింట్లు ఉండకుండా ఇంకేం చేశారండి, MID WEEK Elimination అని చెప్పి పదే పదే చెప్తున్నారు. వీళ్ళంతా కలిసి Sanjana గారిని తీసేదానికి స్కెచ్ అయితే వేసేసారండి బిగ్ బాస్ టీం మొత్తం. ఎందుకంటే క్లియర్గా స్టార్టింగ్లోనే చెప్పాడు కదా, ఎవరికి తక్కువ మార్కులు ఉంటాయో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి ఒక మైనస్ అయితే ఉంటుంది, మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని. ఇక చెప్పిన ప్రతిసారి ఈమెను ఒక గేమ్లో మారిస్తే ఇంకొక గేమ్లో ఉంచుతుంటే ఇంకా ఆమెకి ఎక్కువ మార్కులు ఎక్కడొస్తాయి. సరే ఇదంతా పోనీ ఉదయం గేమ్ ఆడలేదు, తర్వాత గేమ్ ఆడింది ఆ పజిల్ గేము. అసలుకి ఈ పజిల్ గేమ్ అయితే చాలా కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసిందండి. మరి మనం అనుకున్న దాన్ని బట్టి పజిల్ని ఎవరు పూర్తి చేసి ఆ యొక్క రోప్స్ అన్నిటినీ కింద పట్టుకొని అంటే హోల్డ్ చేసి ఎవరు ఎక్కువసేపు ఉంటారో వాళ్ళకి పాయింట్స్ హండ్రెడ్ పాయింట్స్ అని చెప్పారు కదా. ఇక్కడ పాపం ఫస్ట్ Sanjana గారు ఎంత చక్కగా ఆమెకి ఈ ఫిజికల్ TASKలో కొద్దిగా కష్టమేమో కానీ పజిల్ TASKలో ఆమె నీట్గా చాలా క్లియర్గా త్వరగా చేసేయగలదు. పాపం అదే విధంగా ఆమె త్వరగా చేసేసి వెళ్ళి ఆ రోప్స్ని పట్టుకునేటప్పుడు చేతులు ఆమె ఏమి బెండ్ కూడా ఎక్కువ చేయలేదు. ఆయన అది పనిగా చెప్పాడు బిగ్ బాస్, మోచేతుల్ని అంటే ఆ ఎల్బోస్ని బెండ్ చేయకూడదని మాత్రమే చెప్పాడు ఎక్కువ. సో ఇక్కడ స్ట్రైట్గా పెట్టుండాలని ఆమె స్ట్రైట్గానే పెట్టింది, కాకపోతే రెండు చేతుల్ని కలిపి పెట్టుకుంది, అది కూడా స్ట్రైటే కదా. ఇక్కడ డేమాన్ డెసిషన్ అస్సలు నాకు నచ్చలేదు. అలాగే ఇమ్మాన్యుయల్ కూడా, ఇమ్మాన్యుయల్ సంచాలకుగా చేసిన ప్రతిదీ కూడా ఇట్లాగే అవుతుంది. లాస్ట్ టైం బెలూన్ టాస్క్ అప్పుడు కూడా సంచాలకుగా ఉండి చాలా కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేశాడు. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగిందండి. ఈ అబ్బాయికి ఏంటంటే ఇప్పుడు పజిల్ పూర్తి చేసేసిన వాళ్ళు ఆ తాడు పడిపోయే లోపల పట్టుకోవాలని చెప్పారు. ఓకే, ఇప్పుడు ఈవిడ వెళ్ళి త్వరగా పజిల్ పూర్తి చేసేసి ఆ తాడును పట్టుకుని నిలబడింది. సో అప్పుడు కొద్దిగా బెండ్ అంటే ఇది ఎల్బో బెండ్ అవ్వలేదు కదా, కిందకి వంచింది. ఆ రెండు చేతులు కలిపి పట్టుకోవడంలో కూడా తప్పే ఉంది. ఇక్కడ డేమాన్ కన్ఫ్యూజ్ అయిపోయి ఆమెను కన్ఫ్యూజ్ చేశాడు. దాని తర్వాత తనూజాను కూడా ఇట్లాగే కన్ఫ్యూజ్ చేశాడు. కాకపోతే తనూజ చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ అమ్మాయి చేత్తో కూడా పట్టుకునింది, కానీ Sanjana గారిని అయితే అసలు స్ట్రైటే పెట్టాలని చెప్పేసి డేమాన్ చాలా ఇబ్బంది పెట్టాడు. ఇక ఆ అమ్మాయి అయితే తనూజ కన్నా కనీసం అది చేత్తో హోల్డ్ చేసుకునే అంత టైం అన్నా ఇచ్చాడు. ఇక్కడ దానివల్ల చాలా కాన్ఫ్లిక్ట్ అయిపోయి ఆమె ఇక చేతులు నువ్వు చేతులు వదిలేసేయాలన్నట్టుగా చెప్పాడనమాట. అప్పుడు ఆమె వదిలేసేసరికి కొద్దిగా బెండేసరికి మీది ఓడిపోయింది, మీది ఓడిపోయింది, చేతులు దించేశారు కాబట్టి ఓడిపోయారని చెప్పేసి కింద పెట్టించేశాడు. భరణి గారేంటి వీళ్ళంతా అయిపోయిన తర్వాత ఆయనది రోప్ అక్కడ రౌండ్ తిరిగే రోపు కిందకు పడిపోతున్న ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుందనంగా ఈయన ఈ పజిల్ని పెట్టేసి, అంటే ఆయన పజిల్ రాలేదులేండి ఫస్ట్ పెట్టడం, అందువల్ల దాన్ని చాలా లేట్ అయ్యి ఆ పజిల్ పెట్టి వెళ్ళి కాసేపు అట్లా పట్టుకోగానే ఆ పైన నుంచి ఆ రోపు చివరి ఎండ్ అయితే పడిపోబోతున్నది. అది కూడా ఏంది భుజం మీద పడింది, చేతుల మీద పడకుండా ఆయన మోసే బరువు టైము చాలా తక్కువ అయిపోయింది అనమాట. అది ఇక్కడ వీళ్ళు చెప్పేది, మేము అంతసేపు ఉన్నాము, ఈయన వచ్చి లాస్ట్ మూమెంట్లో వచ్చి అటు పట్టుకుని ఆ ఎండ్ పడిపోతే అది కింద పడకుండా, అంటే కింద కూడా అంటే భుజం మీద నుంచి కిందే పడింది అది, దానికి ఫస్ట్ ఎట్లా ఇస్తారనేది తనూజ అలాగే Sanjana గారి క్వశ్చన్. ఇప్పుడు అంతే కదండి, ఇప్పుడు ఎవరైనా లాస్ట్ మూమెంట్లో వెళ్ళి పట్టుకున్న వాళ్ళకి ఇస్తారా? ఫస్ట్ నుంచి వాళ్ళు హోల్డ్ చేసి ఎంత టైంని బట్టి కనీసం టైం బేస్డ్ అన్నా ఇచ్చుంటే Sanjana గారు కనీసం ఈ TASKలో వంద మార్కులన్నా వచ్చి ఆమె కనీసం కొద్దిగా హైక్ అన్నా వెళ్ళేది. ఇక్కడ కూడా ఈమెకి ఈమె దురదృష్టమో తెలీదు, ఈమె టాస్క్ డిజైన్ చేసే వాళ్ళు ఈమె కోసమే ఇలా చేస్తారో తెలీదు, లేదంటే కన్ఫ్యూజన్గా ఉండే సంచాలకులు వస్తారో తెలియదు, కానీ మొత్తానికి ఎటు తిరిగి ఎటు పోయినా ఈమెకు అన్యాయం జరుగుతూనే వస్తుంది అక్కడ. అది మాత్రం చాలా క్లియర్గా కనపడుతుంది. ఆమె బాధపడడంలో తప్పేమన్నా ఉందండి? ఒక్క టాస్క్ ఆడనిస్తారు, ఆ టాస్క్ కూడా కన్ఫ్యూజన్తోనే ఆమెను తీసేస్తూ ఉంటారు ఏదో ఒకటి చెప్పి. ఇక సంచాలకుగా ఆ రోజు ట్రయాంగిల్లో ఆమె నిలబడిన స్టాండ్ ఎలా ఉంది, హోల్ హౌస్ మేట్స్ మొత్తం ఆమెని కన్ఫ్యూజ్ చేసేదానికి ట్రై చేశారు. అంటే ఇది కాదు, అది కాదు, ఇది కాదు, కానీ ఆమె ఆమెకి ఇచ్చిన స్టాండ్ మీద నిలబడింది కదా, క్లియర్ పాయింట్స్ చెప్పింది కదా. అలాగా ఈమె దగ్గరకు వచ్చేసరికి ఎవ్వరూ చేయలేకపోతున్నారు. ఆమె బాధ అదే, ఒరే ఏదో నేను చేయక చేయక ఒక TASKలో నన్ను పెడతారు, ఆ టాస్క్ గెలిచినా కానీ ఏదో ఒక వంకలు చెప్పి నన్ను తీసేస్తేనే అంటే తక్కువ మార్కులు ఇస్తారు. ఇప్పుడు ఏంటి సుమన్ శెట్టి అయితే అసలుకి ఆ పజిలే పూర్తి చేయలేదు, ఆయనకు అసలు రాలేదనమాట. ఇక అందరూ గెలిచేశారు, ఇంక మనకేముందిలే, పోతే పోయిందిలే, మనకేం పోయిందిలే, మార్కులే కదా, పోతే పోయేలే, అయినా మనల్ని ఎవ్వరు తీయరు కదా, మనల్ని ఉంచేస్తారు కదా అని ఆయన ఎంత ధీమాగా ఉన్నాడు. పాపం ఈమె ఒక్క టాస్క్ అయినా కనీసం త్వరగా పూర్తి చేద్దామని ఆ పజిల్ పూర్తి చేసి వెళ్ళిన దానికి ఈమెకి ఇక్కడ కూడా అన్యాయం జరిగింది. ఇప్పుడు భరణి గారికి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేసి ఆయన్ని ఫస్ట్ ప్లేస్లో పెట్టారు. తర్వాత తనూజ ఉంది, తర్వాత ఇమ్మాన్యుయల్, తర్వాత డేమాన్, తర్వాత Sanjana గారు, లాస్ట్లో వచ్చేసి ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నాడు. ఇక్కడ నాకేంటంటే ఇప్పుడు MID WEEK Elimination అంటే ఎలా ప్లాన్ చేశారు, ఇప్పుడు ఆ బాక్సెస్ ద్వారా ఈమెకి జీరో అయితే వచ్చింది. ఇప్పుడు వన్ ఫార్టీ పాయింట్స్ని నెక్స్ట్ TASKలో మళ్ళీ తీసేయమంటే మళ్ళీ Sanjana గారి మీదే పడతారు కదా, అప్పుడు ఏం చేసేద్దో ఇలా లీస్ట్ అయిపోయి ఈమెను తీసేస్తారేమో MID WEEK ఎలిమినేషన్ని చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? అసలు ఆమె నిజంగా అర్హురాలేనా టాప్ ఫైవ్కి వెళ్ళేదానికి? నిజంగా మీరు అర్హురాలు అనుకుంటే ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అయితే ఇవ్వాలండి. లేకపోతే వీళ్ళు చేసే అన్యాయానికి మనం కూడా మన మనం కూడా తోడ్పడినట్టే ఉంటుంది కానీ మనం హెల్ప్ చేసినట్టు ఉండదు. అలాంటి ఆమెకి పాపం జెన్యూన్ క్యాండిడేట్ ఆమె ఇంత కష్టపడి ఆడుకుంటూ మాటలు పడుతూ వచ్చిందని కనీసం టాప్ ఫైవ్లో ఆమెని ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తర్వాత వచ్చేసి భరణి గారికి తనూజాకైతే ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం వచ్చింది. ఆడియన్స్ని కలుస్తారు, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఇక భరణి గారిని డ్యాన్స్ వేపించడం, అలాగే ఆయన్నైతే తీసేసి తనూజ గారిని అయితే లేడీ విన్నర్గా మిమ్మల్ని చూడాలనుకుంటున్నాము అని చెప్పగానే ఇక ఈ అమ్మాయి అయితే ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. ఇక్కడ భరణి గారిని ఉంచాలని బిగ్ బాస్ టీం అయితే కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు శ్రీజాతో ఆడిన ఆటలు కూడా భరణి గారికి అంటే అబ్బాయిలు ఆడే ఆటలు లాంటివి డిజైన్ చేశారు. ఆయన అక్కడ ఆడకపోయినా ఆయన తరపున ఆడిన వాళ్ళ వల్ల ఈయన నిలబెట్టారు. ఈ రోజు ఏం చేశారు, ఈ పజిల్ టాస్క్ అనేది పెట్టేసి ఆపేసి ఉంటే అయిపోయింది కదా, బాల్స్ అనేవి ఈజీగా పట్టేసుకున్నప్పుడు వాళ్ళకి మార్క్స్ వచ్చాయి కదా. ఇక్కడ మళ్ళీ వెయిట్ లిఫ్టింగ్ ఎందుకు పెట్టారు? ఆడవాళ్ళతో పోలిస్తే మగవాళ్ళు కొద్దిగా వెయిట్ మోయగలరనే. కానీ ఈయన తెలివిగా లాస్ట్లో వచ్చేసి దాన్ని వంద మార్కులు కొట్టేసినట్టు అయిపోయింది పరిస్థితి. అంటే ఈయన కోసమే డిజైన్ చేసినట్టుంది. అంటే టాప్ ఫైవ్లోకి భరణి గారిని పంపించాలంటే ఇక Sanjana గారిని తీసేయాలని ఫిక్స్ అయిపోయినట్టున్నారు. ప్లీజ్ నిజంగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈమె ఇంతవరకు ఫైట్ చేసినా కానీ ఆమెకి ఎక్కడ కూడా మంచి అప్రిషియేషన్ అనేది రావట్లేదు. ఆమె కష్టపడిన దానికి ఫలితం రావట్లేదేమోనని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.